మహాశివరాత్రి పూజా విధానం. శివరాత్రి నాలుగు విధాలు. ఒకటి, నిత్య శివరాత్రి, ప్రతిరోజు రాత్రి శివుడిని ఆరాధించటం. రెండు, పక్ష శివరాత్రి, పదిహేను తిథులలో చతుర్దశి లయకారుడైన పరమశివునికి అత్యంత ప్రీతికరమైనది ఆ రోజు చేసే శివారాధన పక్ష శివరాత్రి. మూడు, మాస శివరాత్రి, బహుళ పక్షంలో అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి అంటే శివునికి మరింత అత్యంత ప్రీతికరమైన మరియు శివ పూజను విశిష్టమైనది అదే మాస శివరాత్రి. నాలుగు, మహాశివరాత్రి, మాఘమాసంలో బహుళపక్ష చతుర్దశి నాడు శివుడు అగ్నిలింగ రూపంలో ఆవిర్భవించినట్టు పురాణాలు చెబుతున్నాయి.
మా చిన్న ట్వంటీ నెంబర్స్ చెప్తున్నాడు కదమ్మా.
ఇలా శివుణ్ణి నాలుగు విధాలైన శివరాత్రులలో ఆరాధించడం అనంతమైన పుణ్యఫలదాయకం. ఈ శివరాత్రులలో శివ అనే నామాన్ని ఉచ్చరించడమే మోక్షదాయకం. బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పబడినట్లుగా శివ అని పేరులోని సి అనే అక్షరం పాపాలను హరింపజేస్తుంది. వా అనే అక్షరం ముక్తిని ప్రసాదిస్తుంది. శివ అంటే చాలు, పాపాలన్నీ నశించి మోక్షం సిద్ధిస్తుంది. ఒక్క శివనామంలోనే ఇంత శక్తి ఉంటే నాలుగు విధాల శివరాత్రులను జరుపుకుంటే లెక్కలేనంత ఫలం లభిస్తుందని శాస్త్రవచనం. అయితే ఈ నాలుగు ఆచరించలేకపోయినా కనీసం ఒక్క మహాశివరాత్రిని పాటించినా అన్ని శివరాత్రులను ఆచరించిన ఫలం లభిస్తుంది. ఒక్క శివరాత్రి వ్రతం పరి సర్వ పాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. మహాశివరాత్రి ఆచరణ విధానం. మహాశివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రిపూట అభిషేకాలు పూజలు చేయడంతో పాటు జాగరణ చేయాలని లింగ పురాణం చెబుతుంది. శివనామస్మరణతో పగలు గడిపి అభిషేకాలు పూజలు రాత్రి చేయవలెను. రాత్రి నాలుగు జాముల్లో నాలుగు రకాలైన అభిషేకాలు పూజలు చేయాలి. మొదటి జాములో శివుడిని పాలతో అభిషేకించి పద్మాలతో పూజ చేసి పులగాన్ని నైవేద్యంగా సమర్పించవలెను. రెండవ జాములో పరమశివుడిని పెరుగుతో అభిషేకించి తులసి దళములతో పూజించి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించవలెను. మూడవ జాములో శివలింగాన్ని నెయ్యితో అభిషేకించి మారేడు దళములతో పూజించి నువ్వులతో వండిన నైవేద్యంగా సమర్పించవలెను. నాలుగవ జాములో శివలింగాన్ని తేనెతో అభిషేకించి తుమ్మి పూలతో పూజించి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించవలెను. మహాశివరాత్రి నాడు పాటించవలసిన మరో ప్రధానమైన విధి ఉపవాసం. భగవత్ ప్రసాదితమైన జ్ఞానామృతంతో ఆత్మ ప్రక్షాళన గావించుకొని శివ సాన్నిధ్యంలో కామ క్రోధ లోభ మోహాది విషయాలను త్యజించిన శివ సాన్నిధ్యంతో వాసం చేయడమే ఉపవాసం. మహాశివరాత్రి నాడు ఆచరించవలసిన మరో నియమం జాగరణ. అంటే బుద్ధిని మెలకువగా జాగృతావస్థలో ఉంచటమే. అజ్ఞానాంధకారంతో తలెత్తి మన మీద దాడి చేసే అరిషడ్ వర్గాలను గుర్తించి సావధానంలో మేల్కొని వారిని జయించాలని జాగరణలోని పరమార్థం. ఎవరి బుద్ధి మేల్కొని ఉంటుందో వారికి మరణ జనన జననాల పునరావృత్తి ఉండదు. అందువలన చిత్తశుద్ధితో జాగరణ చేయటం మోక్షదాయకం. శివలింగం మూలం బ్రహ్మస్వరూపం, మధ్య భాగం విష్ణు స్వరూపం, పైభాగం సదాశివ స్వరూపం, పానవట్టం గౌరీ స్వరూపం. కనుక శివలింగాన్ని పూజించినట్లయితే సృష్టి స్థితిలయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఆదిశక్తిని ఒకే సమయంలో పూజించినట్లు లెక్క. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.